Praise the lord. కీర్తన గ్రంథము 115వ అధ్యాయంలో విగ్రహాల గురించి కొన్ని మాటలు ఉన్నాయి. అవి కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు, వాసన చూడవు, వాటి యొక్క స్వరూప సొగసుల గురించి, వాటి యొక్క పరిస్థితుల గురించి, అవి చేసిన వారు వాటి వంటి వారే అని కొన్ని మాటలు దేవుడు రాసిపెట్టి ఉంచాడు. కానీ మనలో అనేకమైన ఒక విధంగా చెప్పాలంటే మూర్ఖులు అని చెప్పాలి. వీళ్ళు విగ్రహాలు అన్నప్పుడు ఇతర మతాల యొక్క విగ్రహాలను విమర్శిస్తారు. ఇతర మతాల యొక్క విగ్రహాలను, అవి చేసేవి వాటి వాళ్ళను, ఆ విగ్రహాలు అంటే ఆ దేవతను, దేవుళ్ళు అనబడే వాళ్ళను విమర్శిస్తూ ఉంటారు. వీళ్ళని మూర్ఖులని చెప్పాలి. విగ్రహాలు అని దేవుడు చెప్పాడు తప్ప అవి హిందూ విగ్రహాల, ముస్లింల విగ్రహాల, క్రైస్తవుల విగ్రహాల, బౌద్ధ మతం విగ్రహాల అని చెప్పలేదు దేవుడు. చెప్పినప్పుడు విగ్రహాలు అంటే ఏదైనా విగ్రహం. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారంటే విగ్రహం మనలో ఉండకూడదని చెప్తున్నారు దేవుడు. కీర్తనల గ్రంథంలో చెబుతున్న దేవుడే నిర్గమకాండంలో ఆజ్ఞలో కూడా ఎలాంటి విగ్రహమును నువ్వు చేసుకొనకూడదు అని ఉంది. విగ్రహం అంటే మన క్రైస్తవుల్లో చాలామంది విగ్రహాలు పెట్టుకోవట్లేదా? ఎంతమంది విగ్రహాలు అనేవి ఏ దేవుణ్ణైనా ఏ దేవతనైనా సరే విగ్రహముగా చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే, అది ఏ మతస్థులైనా సరే, క్రైస్తవులు చేసుకున్నా సరే వాళ్ళకి ఆ వాక్యం వర్తిస్తుంది. కాబట్టి క్రైస్తవుల్లో విగ్రహారాధన చేసేవారు ఉన్నారు, హైందవులలో విగ్రహారాధన చేసేవారు ఉన్నారు, ముస్లిమ్స్లో విగ్రహారాధన చేసే ఉన్నారు. విగ్రహం పెట్టుకొని ఆరాధించే వాళ్ళు ఎవరైనా విగ్రహారాధికులే. అలాంటి వారి గురించి దేవుడు చెప్తున్నాడు. విగ్రహారాధన చాలా భయంకరమైనది, చాలా ప్రమాదమైనది. కాబట్టి విగ్రహారాధన అంటే ఇతర మతస్థులను దూషించడం కాదు. విగ్రహారాధన అంటే నీలో ఏమైనా విగ్రహాలు ఉంటే అవి శారీరకంగా బయటికి భౌతికంగా కనిపించే విగ్రహమైనా, లేకపోతే నీ హృదయంలో ఉండే విగ్రహమైనా. హృదయంలో ఉండే విగ్రహాలు చాలా ఉంటాయి. అసూయ, కుళ్ళు, కుతంత్రాలు, చెడు, ఇష్టమైన పాపాలు, ఇష్టమైనవి చాలా దేవుని కంటే ఎక్కువగా మనం ఏమైతే ప్రేమిస్తామో అది కూడా ఒక విగ్రహమే మన జీవితంలో. కాబట్టి దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకూడదు. దేవుని కంటే ఎక్కువగా ఏది ప్రేమించినా సరే అది మన జీవితంలో ఒక విగ్రహం అవుతుంది. అలాంటి విగ్రహాలు ఏమైనా మన జీవితంలో ఉంటే వాటి గురించి అక్కడ కీర్తనకారుడి ద్వారా దేవుడు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు రాయించి ఉంచాడు అక్కడ. కాబట్టి విగ్రహారాధన అంటే అన్య మతాల్లో ఉన్న విగ్రహాలను నువ్వు విమర్శించవసరం లేదు. అసలు బైబిల్ ఏ మతాన్ని కూడా విమర్శించమని చెప్పటం లేదు. ఏ దేవుళ్ళని దేవతలను కూడా విమర్శించమని బైబిల్ చెప్పటం లేదు.
ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, తన్ను తాను విమర్శించుకొనవలెనని బైబిల్ చెప్తుంది. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటిది 11 అధ్యాయంలో. మనల్ని మనం విమర్శించుకోవాలి, మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇతరులను పరిశీలించడానికి అసలు నీవెవరు? అంత పరిశుద్ధులమా మనం? కాబట్టి విగ్రహారాధన కాబట్టి అంటే ఇలాగా వాక్యాన్ని వక్రీకరించి తెలిసింది కొంత తెలియంది కొంత చెప్పి దేవుని నామానికి దూషణ తెచ్చేవాళ్ళుగా, దేవుని నామాన్ని నవ్వుల పాలు చేసేగా ఈ రోజులో క్రైస్తవులు చాలామంది, బోధకులైతే కావచ్చు, సేవకులైతే కావచ్చు, వాక్యోపదేశకులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా సరే దేవుని నామానికి దోషం వస్తుందంటే అది కేవలం మన వలనే వస్తుంది. మనం ఇతర మతాలని ద్వేషించడం వలన, వాక్యం తెలియక ఇతర మతాలను ద్వేషించడం వలన వాళ్ళు మనల్ని ద్వేషిస్తున్నారు, మనపై దాడులు చేస్తున్నారు. కాబట్టి ఇతర మతాలను ద్వేషించడం ఆపండి, వాక్యాన్ని సరిగా చదవండి, సరిగా విభజించండి. అది ఎవరి కోసం చెప్తున్నాడు దేవుడు అనేది ముందు తెలుసుకోనండి. ఇతరులను మనము నిందించే ముందు, ఇతరుల్ని మనము తీర్పు తీర్చే ముందు, ఇతరుల్ని మనం విమర్శించే ముందు ముందు మనల్ని మనం చూసుకోవాలి. మన వాక్యము చాలా సూటిగా చెప్తుంది. వాక్యము దేవుడై ఉండును, దేవుడు పరిశుద్ధుడు. వాక్యం ఎప్పుడు పరిశుద్ధమైంది. ఆ పరిశుద్ధమైన వాక్యాన్ని మనము పరిశుద్ధమైన మనసుతో దాన్ని చదివితే దేవుడు అందులో ఉన్న మర్మాలను మనకు బయలుపరుస్తాడు. విగ్రహారాధన కాదని విగ్రహారాధన చేసేవాళ్ళంటే ఇతర మతస్థులు కాదు, ఆ బైబిల్ చెప్తున్న బైబిల్ మతస్థులు కూడా విగ్రహారాధన చేస్తున్నారు. దౌర్భాగ్యమైన స్థితి. ముందు మనల్ని మనం కడుక్కుందాం, మనల్ని మనం శుద్ధి చేసుకుందాం, ఇతరుల కొరకు ప్రార్థిద్దాం, విగ్రహారాధన చేసుకునే వాళ్ళకు ప్రార్థిద్దాం, విమర్శించడం కాదు. కాబట్టి ఈ కీర్తన గ్రంథం ప్రకారంగా చూస్తే మనలో ఎలాంటి విగ్రహాలు ఉన్నాయి? భౌతికమైన విగ్రహాలు ఉంటే వాటిని విడిచిపెడదాం. లేదంటే లోపల కనిపించని విగ్రహాలు ఏవైతే ఉన్నాయో, శరీర కార్యాలు ఏవైతే ఉన్నాయో, దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించినప్పటికీ అవి ఉన్నాయో వాటిని మనం విడిచిపెడదాం. అలా విడిచిపెట్టి దేవుని నామానికి మహిమకరంగా జీవిద్దాం, దేవుని నామానికి మహిమకరంగా వాక్యాన్ని బోధిద్దాం, దేవునికి మహిమకరంగా దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని అన్యజనులకు తెలియజేద్దాం. అప్పుడు వాళ్ళు మన దగ్గరికి వస్తారు, వాళ్ళు ప్రభువుని అంగీకరిస్తారు, ఆ నిత్య నరకము నుంచి వాళ్ళు తప్పించబడతారు, విమర్శించడం వల్ల తప్పించబడరు. కాబట్టి మనం ముందు మారాలి, మనం మార్పు చెందాలి, మన బోధనలో మార్పు రావాలి, ఆలోచన విధానంలో మార్పు రావాలి, బైబిల్ చదవడంలో మార్పు రావాలి, దాన్ని అర్థం చేసుకోవడంలో మార్పు రావాలి. అలాంటి మార్పు కలిగిన జీవితం దేవునికి మహిమార్థంగా మనం జీవించాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.